Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆదివాసుల అననం రాజ్యాంగ విరుద్ధమని, కర్రెగుట్ట ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం కొనసాగిస్తున్న ఏకపక్ష దాడులను ఆపాలని, కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు నిర్వహించాలని సిపిఐ న్యూ డెమోక్రసీ ఇచ్చిన రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నెల్లికుదురు మండలంలో న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో నిరసన తెలిపి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
చత్తీస్గఢ్ తెలంగాణ రాష్ట్ర సరిహద్దుల్లో గల కర్రెగుట్ట యుద్ధ క్షేత్రాన్ని మరిపిస్తుందని ఆయన అన్నారు. ఈ సరిహద్దు ప్రాంతంలో నివాసం ఉంటున్న ఆదివాసీ గిరిజనులు తమ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయానక వాతావరణంలో మగ్గిపోతున్నారని ఆయన అన్నారు. వేలాది సాయుధ పోలీసు బలగాలు అక్కడ తిష్ట వేసుకుని ఏకపక్ష దాడుల్ని కొనసాగించడం వెంటనే ఆపాలని ఆయన డిమాండ్ చేశారు. అడవి సంపద, ప్రకృతి ఖనిజ సంపద కార్పొరేటు అధిపతులు అంబానీ, అదానీలకు అప్పజెప్పే కుట్రలో భాగంగానే ఆదివాసీ ప్రాంతాల్లో మావోయిస్టుల పేరుతో భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆయన అన్నారు. కర్రెగుట్ట ప్రాంతం నుండి అన్ని రకాల సాయుధ పోలీసు బలగాలని వెంటనే ఉపసంహరించాలని, అరెస్టు చేసిన ఆదివాసీ గిరిజనులని వదిలిపెట్టాలని, ఆపరేషన్ కగార్కు కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని C P I M L New Democracy Thorrur division కార్యదర్శి ఊడ్గుల లింగన్న, అఖిల భారత రైతుల సంఘం తొర్రూరు డివిజన్ కార్యదర్శి ఇరుగు నాగన్న డిమాండ్ చేశారు. మావోయిస్టులు ఇటీవలి కాలంలో శాంతి చర్చలకు తాము సిద్ధమని పదే పదే ప్రకటిస్తున్నా కేంద్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరించడం సరికాదని, శాంతియుత వాతావరణం కోసం ప్రభుత్వం చొరవ చూపాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు ఇరుగు అనిల్, షాజహాన్, మంచాల కొమరయ్య, బొంతల సోమయ్య, గూగులోతు కనుపు తదితరులు పాల్గొన్నారు.